అందరికీ నమస్కారం అండి. మనం ఇంట్లో ప్రతిరోజు ఉపయోగించే చీపురు విషయంలో కొన్ని నియమాలను పాటించాలి. చీపురు లేకపోతే ఇంట్లో పని ముందుకు సాగదు. అలాంటి చీపురుకి సంబంధించి అనేక వాస్తు నియమాలు కూడా ఉన్నాయి. ఈ నియమాలను పాటించినట్లయితే తప్పకుండా సకల శుభాలు కలుగుతాయి. పురాణాల ప్రకారము చీపురు చాలా పవిత్రమైంది. చీపురుని లక్ష్మీదేవి ప్రతీకగా భావించడం జరుగుతుంది. అందువలన మన ఇంట్లో చీపురు వాడేటప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. చీపుర్ని ఎప్పుడంటే అప్పుడు, ఎలా అంటే అలా ఉపయోగించకూడదు. అలాగే ఎప్పుడంటే అప్పుడు కొనుగోలు చేయకూడదు. చీపురు విషయంలో ఎలాంటి తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. గ్రహణానికి ముందు రోజు, గ్రహణం తర్వాత రోజు, గ్రహణం తర్వాత రోజు చీపుర్ని ఎప్పుడూ కొనకూడదు. మంగళవారము మహలాయపక్షము అంటే భాద్రపద మాసములో పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపుర్ని ఎప్పుడూ కొనుగోలు చేయకూడదు. చీపురు కావాలంటే శుక్రవారం రోజున కొనాలి. అలా గనక కొన్నట్లయితే ఇంట్లో ధనవర్షం కురవటం జరుగుతుంది. చీపుర్ని ఎప్పుడు కాళ్లతో తొక్కకూడదు. అలాగే చీపుర్ని ఎప్పుడు దాటి అవతల వైపుకు వెళ్ళకూడదు. విరిగిపోయిన చీపురుతో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు అనేది నిల్వ ఉండదు. అలాగే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. పేదరికము ఇంట్లో ఏర్పడుతుంది. మనము డబ్బు ఆభరణాలు పెట్టుకునే చోట అసలు పెట్టకూడదు. చీపుర్ని నిటారుగా ఉంచకూడదు. అలా చేయటం వల్ల ఇళ్లలో అనుకోని మరణాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితులలోనూ వంటగదిలో చీపుర్ని పెట్టకూడదు. వంటగదిలో మనం ఎప్పుడూ ఆహారాన్ని తయారు చేసుకుంటూ ఉంటాము. వంటగదిలో చీపుర్ని ఉంచినట్లయితే ఆహారం దొరకటం చాలా ఇబ్బందిగా మారుతుంది. చీపుర్నే కాకుండా ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువు కూడా వంటగదిలో ఎప్పుడూ ఉంచకూడదు. సాయంత్రము చీకటి పడిన తర్వాత చీపుర్ని అస్సలు వాడకూడదు. అలా కనుక చీపురుతో ఇల్లు శుభ్రం చేసినట్లయితే లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. పగటిపూట మాత్రమే చీపురుతో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పాడైపోయిన చీపుర్ని ఎప్పుడంటే అప్పుడు బయట పడేయకూడదు. గురువారము, శుక్రవారం రోజున, ఏకాదశి రోజున చీపుర్ని బయట పడేయకూడదు. కేవలము శనివారం రోజు మాత్రమే చీపుర్ని బయట పడేయాలి. అమావాస్య రోజున కూడా బయట పడేయొచ్చు. మనము చీపుర్ని బయట పడేసేటప్పుడు ఎవరికీ చెప్పకుండా రహస్యంగా బయట పడేయాలి. శుభకార్యాల కోసము ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా ఇంటిని చీపురుతో చిమ్మకూడదు. ఏ జంతువుని చీపురుతో కొట్టకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ చీపుర్ని ఇంట్లో గోడకు ఆనించి నిలబెట్టకూడదు. ఇలా చేయటం వల్ల అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. చీపురు వాడిన తర్వాత దానిని అడ్డంగా ఉంచాలి. ఎప్పుడూ చీపుర్ని తలుపుకు వెనకవైపు భాగంలో ఉంచాలి.
ఇల్లు శుభ్రం చేసేటప్పుడు మనం ఎలా పట్టుకుంటామో అలాగే చీపుర్ని అలానే పెట్టాలి. చీపుర్ని కనుక పైకి నిలబెట్టినట్లయితే దరిద్ర దేవతకు ఆహ్వానం పలికినట్లే అవుతుంది. చీపుర్ని ఎట్టి పరిస్థితిలో అందరికీ కనపడే విధంగా ఉంచకూడదు. ఎవరికీ కనపడని విధంగా తలుపు వెనక భాగంలో ఉంచాలి. ఈశాన్యము ఆగ్నేయం వైపు కాకుండా నైరుతి వాయువ్య మూల ఎవరికీ కనిపించకుండా చీపుర్ని పెట్టాలి. మనకు అవసరమైన దానికంటే ఎక్కువ చీపురులు కొని నిల్వ చేయకూడదు. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చీపురు పట్టుకొని శివాయ నమః అంటూ శుభ్రం చేస్తే శనీశ్వరుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. చీపురుని చాటను ఒకే దగ్గర ఎప్పుడూ ఉంచకూడదు. అలా ఉంచితే అరిష్టము. ఈశాన్యం నుంచి నైరుతి మూలకు శుభ్రం చేసే చెత్తను బయట డబ్బాలో వేసుకోవాలి. ఇంటి లోపల బయట కూడా ఒకే చీపురుని వాడకూడదు. పూజాగదిలో చీపురు కంటే ఏదైనా శుభ్రమైన వస్త్రంతో తుడిస్తే మంచిది. సాయంత్రము సంధ్యా సమయానికంటే ముందుగానే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. బిడ్డ పుట్టినప్పటి నుంచి పురిటి స్నానం తర్వాత రోజు నుంచి ఆ ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపుర్ని మళ్ళీ వాడకూడదు. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతిక కాయం పెట్టిన చోట శుభ్రం చేసేందుకు ఉపయోగించిన చీపుర్ని బయట పడేయాలి. మళ్ళీ దానిని ఇంట్లో ఉపయోగించకూడదు. చీపురు అనేది చాలా శుభప్రదమైనది కాబట్టి విరిగిపోయిన చీపుర్ని పారే కాలవలో పడేయకూడదు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం తెప్పించినట్లు అవుతుంది. ఇంటిని శుభ్రం చేసిన తర్వాత చీపుర్ని ఎక్కడంటే అక్కడ పడేయకుండా కేవలము పశ్చిమ దిశలోనే ఉంచాలి. చీపుర్ను ఉపయోగించేటప్పుడు ఈ నియమాలన్నీ పాటించినట్లయితే ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.